హైదరాబాద్ బోడుప్పల్ చెంగిచెర్ల గత 25 సంవత్సరాల క్రితం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని చెంగిచెర్లలో మేకల మండిని ప్రారంభించడం జరిగింది. ఈ మేకల మండికి టెండర్ల పేరుతో కాంట్రాక్టర్లను ఆహ్వానించి టెండర్లు ఇస్తారు. అయితే పాత కాంట్రాక్టర్ టైం అయిపోవడంతో అతను ఇక్కడ జీవనోపాధి కొనసాగిస్తున్న వారిని ఖాళీ చేయమనడంతో వారు ఆందోళనకు గురయ్యారు. ఈ విషయం స్థానిక నాయకుల ద్వారా విషయం తెలియడంతో ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు తీసుకెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తానని మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ హామీ ఇచ్చారు. ఈ చెంగిచెర్ల మేకల మండి విషయంలో ప్రభుత్వం కొత్త టెండర్లను ఇవ్వాలని ఆలోచన చేస్తోంది. ఆ టెండర్లు ప్రకటించే క్రమంలో ఇక్కడి మేకలను అమ్ముకునే రైతులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు షెడ్లు వేసే ప్రయత్నం చేస్తానని, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే రైతులకు ఉండడానికి వసతి కూడా కల్పించే విధంగా ముఖ్యమంత్రితో మాట్లాడి అన్ని సమస్యలను పరిష్కరిస్తానని వజ్రేష్ యాదవ్ తెలిపారు.
రైతాంగం ఉందో గ్రామాల నుంచి తీసుకొచ్చి మేకలు అమ్ముకునేటోళ్ళు కానీ, మేకలు కోసేటోళ్ళు కానీ, తలకాయలు అమ్ముకుంటోళ్ళు కానీ, ఇంకా మిగతా అవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకు ఇక్కడ ఎటువంటి వసతులు లేవు. అవన్నీ కూడా కొత్తగా కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వం కాంట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మరి వీళ్ళందరికీ కూడా సమావేశంలో అందరికీ కూడా మా అందరికీ ఎటువంటి వసతులు లేవు, ఈడ షెడ్లు లేవు. రైతులు మహారాష్ట్ర నుంచి వస్తారు, మధ్యప్రదేశ్ నుంచి వస్తారు, వాళ్ళు ఉండడానికి కూడా లేదు, ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. కనుక వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ద్వారా తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి ఇవన్నీ సమస్యలు కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తాం.
తరపున 20 సంవత్సరాలు ఎవరు కూడా ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదు. ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అక్కడ తలకాయలు కాపేటోళ్ళతో మాట్లాడారు, ఇక్కడ మేకల అమ్మేటోళ్ళతో కూడా అందరితో మాట్లాడారు, అక్కడ స్మెల్ వచ్చేది కూడా చూసిర్రు. కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ ఎవరెవరు ఎన్నెన్ని గజాలు అయితే వ్యాపారం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా అఫీషియల్గా ఫీజు వసూలు చేయాలి. ఇందులో దౌర్జన్యంగా మంది మాత్రం ఎవరు దళాలు ఉండొద్దు. ఆయన ఆ విషయాన్ని సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులకు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మీ అందరికి కూడా నేను వచ్చినాక చెప్పిన
తీసుకుపోయి మండి రోడ్ అవతల ప్లాట్లలో, ప్రైవేట్ ప్లాట్లలో పెట్టి మా సోదరులకు అనేక మటు ఇబ్బందులు కలుగజేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా మా మండిలో ఒక భాగమే. ఇది ఒక ఎట్లా అంటే కటింగ్ సెక్షన్ వాళ్ళు ఉన్నారు, మే గొర్రెలు కాసేటోళ్ళు.
పట్టుకోవాలా, ఎత్తుకోవాలా?